హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈరోజైతే మా ఇంట్లో చేసుకునే ధనియాల కారపొడి చూపించాలనుకుంటున్నానండి మీకు. దీని గురించి తెలియని వాళ్ళు ఎవరూ ఉండరండి. ఈ రెసిపీ అయితే మన పెద్దవాళ్ళ దగ్గర నేర్చుకుని చేసింది. కాకపోతే ఒకసారి వీడియో చేసి చూపించాలని మీకు తయారీ విధానం చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మీకు వేడి వేడి అన్నంలో నెయ్యి వడ్డించుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి నోటికి. ముఖ్యంగా జలుబు చేసినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు అయితే అసలు నోటికి రుచిగా వెళ్తుందండి ఆహారం. చూసారు కదండి, మీకు తయారు చేసే విధానం, కావలసిన పదార్థాలు చూపిస్తానండి. ముందుగా అయితే కావలసిన పదార్థాలు చూద్దాం. ధనియాలు ఒక కప్పు తీసుకున్నాను, జీలకర్ర హాఫ్ కప్పు, ఎండుమిర్చి ఫుల్గా తీసుకున్నాను ఒక కప్పుకి, స్పైసెస్ని బట్టి ఎక్కువ తీసుకోవచ్చు. కరివేపాకు కడిగి ఆరబెట్టినది ఒక కప్పు, నూనె హాఫ్ కప్పు, నువ్వుల నూనె అండి అది. వెల్లుల్లి మెయిన్ అండి దీంట్లో కారపొడి రుచి రావటానికి. నేను 2 పెద్ద సైజు వెల్లుల్లిపాయలు రెమ్మలు తీసి పక్కన పెట్టుకుని రెడీ చేసి పెట్టానండి. ఉప్పు తగినంత. ముందుగా అయితే కడాయి పెట్టి హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్, ధనియాలు కప్పు వేసాను, జీలకర్ర హాఫ్ కప్పు. ఇలా నెమ్మదిగా నిదానంగా ఫ్రై అయ్యేంత వరకు తిప్పుతూ ఉండాలి. ఇలా స్లోగానే తిప్పుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ అయితే మంట సిమ్లో పెట్టే చేసుకోవాలి. ఫ్రై అయినాయండి. ముందుగా రెడీ పెట్టుకున్న ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి వీటిని కూడా చిన్న మంట మీదే ఫ్రై చేసుకోవాలి. నల్లగా అయితే ఎండుమిర్చిని మాడనివ్వకూడదు, కారం పొడి నల్లగా ఉంటుంది. ఇప్పుడు ఇలా రంగు మారకుండానే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయితే అయినాయండి. వీటిని చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకుని వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు, వెల్లుల్లి రెమ్మలు, సాల్ట్ కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, ఇదైతే నోటికి చాలా రుచిగా ఉంటుందండి. మన హెల్త్ బాగోలేనప్పుడైతే మరీ కమ్మగా ఉంటుంది నోటికి అన్నంలోకి. నేనైతే 2 ట్రిప్పుల్లో వేసానండి, ఒకసారిగా నలగదు కాబట్టి మిక్సీలో. మన ఇంట్లో ఎవరైనా డెలివరీ అయిన బాలింతరాలు వాళ్ళు ఉంటారు కదండి, బాలింతరాలకైతే ముఖ్యంగా ఇదే చేస్తారండి పచ్చం పెట్టేటప్పుడు. రెడీ అయిందండి కారపొడి. ధనియాలు ఎండుమిర్చి సమానంగా వేసాం కాబట్టి ధనియాల కారపొడి అన్నానండి. కొంతమంది dhaniyala podi అంటారు, కారపొడి అంటారు, రెండు విధాలుగా చెప్పొచ్చు. చూసారు కదండి, కారపొడి అయితే రెడీ అయిందండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.